Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి ఏప్రిల్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి మాజీ ప్రధానమంత్రి అయినటువంటి షేక్ డాక్టర్ మహమ్మద్ ఆల్ సబా గారి నేతృత్వంలో ఆయనకు సంబంధించిన మంత్రివర్గం రాజీనామా చేయడంతో కువైట్కి కొత్త ప్రధానమంత్రిని నియమించడం జరిగింది. కువైట్కి సంబంధించిన అమీర్ Sheikh Ahmad Abdullah Al Ahmad Al Sabah గారిని kuwait కొత్త ప్రధానమంత్రిగా నియమిస్తున్నట్లు అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు ఉత్తర్వులు జారీ చేశారు. సో కువైట్కి ఇకపైన కొత్త ప్రధానమంత్రి ఎవరంటే Sheikh Ahmad Abdullah Al Ahmad Al Sabah గారు. సో ఆయనకి కొన్ని ఆదేశాలు కూడా జారీ చేశారు అమీర్. kuwait ప్రస్తుతానికి మంత్రివర్గం అయితే కనుక లేదు కదా, కాబట్టి వీలైనంత త్వరగా కొత్త మంత్రివర్గాన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారంట. సో ఏదైనప్పటికీ కువైట్కి కొత్తగా నియమించబడినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి Sheikh Ahmad Abdullah Al Ahmad Al Sabah గారికి శుభాకాంక్షలు తెలియజేద్దాం. కువైట్లోని సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే కనుక వైరల్ అయింది. kuwait గవర్నమెంట్ రానున్న జూన్ ఒకటో తారీఖు నుంచి పెట్రోల్ ధరలు అనేటువంటిది భారీగా పెరగనున్నాయి, ఇరవై ఐదు పర్సెంట్ వరకు పెరగనున్నాయి అని చెప్పేసి ఒక వార్త కనుక ప్రచారంలోకి వచ్చింది. అయితే ఈ వార్త ప్రచారంలోకి వచ్చినటువంటి కొంత సమయానికే కువైట్కి సంబంధించినటువంటి ప్రభుత్వ ప్రతినిధి దాన్ని ఖండించడం జరిగింది. సో దీనిపైన ఇంకా ఫైనల్ నిర్ణయం అయితే కనుక తీసుకోలేదు, ఇంకా దానిపైన చర్చలు అయితే కనుక జరుగుతున్నాయి, దాన్ని పరిశీలనలో ఉంది అని చెప్పేసి ఆయన తెలియజేశారు. సో ఎవరికైనా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇంకా కొత్త మంత్రివర్గం ఏర్పడాల్సి ఉంది. సో కొత్త మంత్రివర్గం ఏర్పడిన తర్వాత ఆ గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది, ఇంకా ఇది ఫైనలైజ్ కాలేదు అని చెప్పేసి ఆయన తెలియజేశారు. ఎందుకంటే ఫస్ట్ వచ్చినటువంటి వార్త ఏంటంటే ఫైనలైజ్ అయిపోయింది, జూన్ ఒకటో తారీఖు నుంచి రేట్లు పెరుగుతున్నాయని చెప్పేసి అన్నారు. కానీ దాని తర్వాత ప్రభుత్వ ప్రతినిధి తెలియజేస్తూ ఇంకా దానిపైన ఫైనల్ డెసిషన్ తీసుకోలేదు అని చెప్పేసి ఆయన తెలియజేశారు. కాబట్టి ఇది ఎవరైనా నిజం అనుకోని మీరు అనుకున్నట్టయితే కనుక కొద్దిగా ఆగండి, అది ఇంకా ఫైనలైజ్ కాలేదు. దానికి సంబంధించినటువంటి ఫైనల్ అప్డేట్ అనేటువంటిది మనకి కొత్త గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత, ఇప్పుడు ఆల్రెడీ ప్రధానమంత్రిని ఎన్నుకున్నారు కదా, ఇక మంత్రివర్గం ఏర్పడి వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలను బట్టి ఆధారపడి ఉంటుంది. మనం ఎప్పటికప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా, సోషల్ మీడియాలో ఏదైనా వార్తను మీరు ప్రచారం చేసేటప్పుడు అది నిజమా కాదా అనేటువంటి పూర్తిగా నిర్ధారించుకొని అప్పుడు మీరు ఆ వీడియోలో అయితే కనుక పెట్టండి, లేదంటే ప్రభుత్వ పరంగా మనం కొన్ని చిక్కులను ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పేసి మనం చెప్తూనే ఉన్నాం. సో ఇందుకు ఉదాహరణగానే మరొక సంఘటన చోటు చేసుకుంది కువైట్లో. ఈజిప్ట్కి సంబంధించిన ఒక వ్యక్తి కువైట్లో ఒక వీడియోని సోషల్ మీడియాలో తనకు సంబంధించిన సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోలో ఏమిటంటే కొన్ని అసత్యపు వార్తలు అయితే కనుక ఉన్నాయి. అంటే ప్రభుత్వ విధానాలు ఏవైతే ఉన్నాయో అలాగే వీళ్ళు తీసుకున్న చర్యలు ఏవైతే ఉన్నాయో వాటిని విమర్శిస్తూ ఆయన ఒక వీడియో అయితే కనుక పోస్ట్ చేయడం జరిగింది. సో దాంతో కువైట్కి సంబంధించినటువంటి ఈ General Directorate of Residency Investigation Department వాళ్ళు ఇతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఇతన్ని దేశ బహిష్కరణ చేయడం కోసం సంబంధిత విభాగాలకు అప్పచెప్పినట్టుగా తెలియజేస్తున్నారు.
ఎందుకంటే ఆయన గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఆయన వీడియో అయితే కనుక పెట్టడం జరిగింది. సో అందులో నిజముందా అబద్ధం ఉందా అని తెలుసుకోకుండానే ఆయన వీడియోలు అయితే కనుక పెట్టాడంట సోషల్ మీడియాలో. సో అది ఏదైనా కావచ్చు, అది గవర్నమెంట్ చేస్తున్న పని ఇది తప్పు అది తప్పు అని చెప్పేసి ఏదైనా పెట్టిండొచ్చు, లేదంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని విమర్శిస్తూ ఏదైనా పెట్టిండొచ్చు. ఏదైనా సరే గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఆ వీడియో తనకు ఉంది కాబట్టి అతనిపైన చర్యలు తీసుకుంటున్నట్టు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా అది టిక్టాక్లో వచ్చినట్టు ఒక వీడియో ఆధారంగా అతన్ని అదుపులో తీసుకుని దేశ బహిష్కరణ చేస్తున్నట్లు తెలియజేస్తారు. కాబట్టి మీరుగా టిక్టాక్ ఉంది కదా, టిక్టాక్ అప్లికేషన్ మనం ఏదైనా చెప్పుకోవచ్చు, ఏదైనా మాట్లాడచ్చు, ఎవరినైనా విమర్శించవచ్చు అని మాత్రం అనుకోకండి. మన ఊర్లో అయితే అది వేరే సంగతి, కువైట్లో మీకు తెలిసిందే కదా, ఇక్కడ అన్నీ కూడా మనకి కరెక్ట్గా ఉండాలి. ఒకవేళ పొరపాటు మనం ఏదైనా గవర్నమెంట్ వ్యతిరేకంగా మాట్లాడినా ఇంక వేరే ఏదైనా చర్య చేసినట్లయితే మనపైన కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది గవర్నమెంట్. కాబట్టి కొద్దిగా మనం సోషల్ మీడియాలో ఏదైనా ఒక పోస్ట్ పెట్టేటప్పుడు లేదంటే ఒక వార్త చెప్పేటప్పుడు ఆచితూచి చెప్తే చాలా బాగుంటుందని చెప్పేసి నేను అతనికి ఆశిస్తున్నాను. ఎందుకంటే మనం కూడా వీడియోలో చూడండి, కొన్ని కొన్ని విషయాలు నేను తొందరగా చెప్పడానికి భయపడుతూ ఉంటాను. ఇప్పుడు ఏదైనా గవర్నమెంట్ నుంచి ఒక కానూన్ వచ్చినా సరే, లేదంటే ఏదైనా కొత్త అప్డేట్ వచ్చినా సరే వెంటనే నేను చెప్పను. ఎందుకంటే కొంత టైం వెయిట్ చేసి లేట్ అయినా సరే పర్లేదు, ఖచ్చితమైనటువంటి వార్త మీకు అందించాలని చెప్పేసి నేను కొద్దిగా వెయిట్ చేసి తర్వాత మీకు అందించడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఏదో అప్డేట్ రాగానే వెంటనే అప్పటికప్పుడు ఓకే అప్డేట్ వచ్చేసిందని చెప్పేసి నేను మీకు చెప్పలేను నేను. ఎందుకంటే మీకు తెలుసు కువైట్లో ఏదైనా కానూన్ వచ్చినప్పుడు దానిపైన కొన్ని నిర్ణయాలు అటువంటిది మనం ఒకటికి నాలుగు వార్తాపత్రికలు కావచ్చు, మీడియా ఛానల్స్ కానీ వీటిని పరిశీలించిన తర్వాతే మనం చెప్పాలి. ఎందుకంటే ఒక దాంట్లో కరెక్ట్గా వచ్చి ఉండొచ్చు, ఇంకో దాంట్లో తప్పు వచ్చి ఉండొచ్చు, ఏది కరెక్ట్ ఏది తప్పు మనకు తెలియదు కదా. కాబట్టి కొద్దిగా వెయిట్ చేసి మనం చెప్పినట్లయితే మంచిది. కాబట్టి మీరు కూడా సరే ఏదైనా ఒక సమాచారం మీకు అందినప్పుడు అది కరెక్టా కాదని పూర్తిగా నిర్ధారించుకున్న తర్వాత అప్పుడు ఏదైనా సరే దానికి సంబంధించిన వార్త అయితే కనుక మీరు సోషల్ మీడియాలో పెట్టడానికి అయితే కనుక ట్రై చేయండి. జనరల్గా మనం వాడేటువంటి పాలు ఏవైతే ఉంటాయో ఆ పాలని శుద్ధి చేసిన తర్వాత మాత్రమే మనకి అందించడం జరుగుతుంది. అంటే పాశ్చరైజేషన్ చేసిన తర్వాత మాత్రమే మనకి అందిస్తూ ఉంటారు. అయితే కువైట్లో కొన్ని డైరీ వాళ్ళు పాశ్చరైజేషన్ చేయకుండా, అంటే వాటిని శుద్ధి చేయకుండానే డైరెక్ట్గా విక్రయిస్తున్నారు కొంతమందికి అనేటువంటి సమాచారం తెలుసుకున్నటువంటి కువైట్కి సంబంధించిన ఈపీఏ అంటే ఎన్విరాన్మెంట్ పబ్లిక్ అథారిటీ వాళ్ళు కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ హెల్త్ వారి యొక్క సమన్వయంతో ఆ డైరీస్ పైన చర్యలు తీసుకోవడానికి అతనికి రెడీ అవుతున్నట్లు, అలాగే ప్రజలకు అవగాహన కల్పించడం కోసం అని చెప్పేసి కొన్ని చర్యలు గట్టి తీసుకోబోతున్నట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఏవైతే పాశ్చరైజేషన్ చేయకుండా అంటే శుద్ధి చేయనటువంటి పాలు ఉంటాయో వాటిని డైరెక్ట్గా కనుక యూజ్ చేసినట్లయితే ఈ బ్రూసెల్లోసిస్ బారిన పడడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఈ బ్రూసెల్లోసిస్ అంటే ఏమిటంటే ఇది ఒక అంటువ్యాధి లాంటిది అనమాట, ఒక వైరస్ లాంటిది. ఇది ఒక బ్యాక్టీరియా, అంటే ఈ బ్రూసిల్లా అనేటువంటి ఒక బ్యాక్టీరియా ద్వారా వచ్చేటువంటి ఒక అంటువ్యాధి ఇది. సో ఇది ఎలా వస్తుందంటే శుద్ధి చేయనటువంటి పాలు అలాగే మాంసం ఇలాంటి వాటి ద్వారా ఒకరి నుంచి ఇంకొకరికి అంటుకోవడానికి అవకాశం ఉంటుందంట. ఇదో ఇది జనరల్గా ఇప్పుడు మనకి ఏదైనా పాలు కానీ మాంసం కానీ శుద్ధి చేయనప్పుడు అది ఎవరైతే తీసుకుంటారో వారికి వస్తుంది, వారి నుంచి ఇంకొకరికి అంటుకోవడానికి అవకాశం ఉంటుంది. జంతువుల నుంచి మనుషులు కావచ్చు, మనిషి నుంచి మనిషికి కావచ్చు, ఈ విధంగా వ్యాప్తి చెందడానికి అయితే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే పాలు మాంసం వీటి ద్వారా వస్తుందని చెప్పేసి తెలియజేస్తారు. ఇది వచ్చిన తర్వాత దీని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే చలి, బాడీ పెయిన్స్ అంటే ఒళ్ళు నొప్పులు ఉంటాయి, దాంతోపాటుగా తలనొప్పి, లైట్గా ఫీవర్ ఉంటుంది, అలాగే బద్ధకం, చాలా బద్ధకంగా ఉంటుంది. వీటితో పాటుగా ఆకలి అనేటువంటి తగ్గుతుంది, బరువు కూడా తగ్గుతుంటారు. అలాగే నడువు నొప్పి ఉంటుంది, కీళ్ళ నొప్పులు, అలాగే కడుపు నొప్పి, ఇలాంటి కొన్ని ముఖ్యమైనటువంటి లక్షణాలు అయితే కనుక ఉంటాయి. సో ఇవి ఒకరికి వచ్చిన తర్వాత వారి నుంచి ఇంకొకరికి రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అయితే ఇది ప్రాణాంతకం అంటే స్టార్టింగ్లో అయితే కనుక ప్రాణాంతకం కాదు, ఇవి కనుక ముదిరినట్లయితే లక్షణాలు అప్పుడు కొద్దిగా ఇబ్బంది ఏర్పడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ మనం చేసినటువంటి చిన్న తప్పు, ఈ శుద్ధి చేయనటువంటి పాలను మనం వాడడం వల్ల ఇలాంటి బ్యాక్టీరియా బారిన పడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి శుద్ధి చేయనటువంటి పాలని వాడండి అని చెప్పేసి వాళ్ళు అయితే కనుక కోరుతున్నారు. అలాగే ఏ డైరీ ఫామ్ వాళ్ళు అయితే కనుక ఈ విధంగా శుద్ధి చేయకుండా డైరెక్ట్గా ఇస్తుంటారో అలాంటి వారిపైన కూడా కొన్ని చర్యలు తీసుకోబోతున్నట్లు, అలాగే వారికి అవగాహన కూడా కల్పించబోతున్నట్లు వాళ్ళు తెలియజేశారు. సో అది కూడా నిజమే కదా, ఎందుకంటే మనం శుద్ధి చేయకుండా పాలను వాడాలనుకోండి మనం సేఫ్గా ఉన్నట్లు, ఎందుకంటే దాన్ని మొత్తం అంతా క్లీన్ చేసి వాటిలో బ్యాక్టీరియా ఏమీ లేకుండా మనకి అందించడం జరుగుతుంది. అది కాకుండా డైరెక్ట్గా మనం వాడినట్లయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. కానీ ప్రతి ఒక్కరికి వస్తుందా అంటే అది మన అదృష్టాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కువైట్కి అక్రమంగా మాదక ద్రవ్యాలు తరలించడానికి ప్రయత్నం చేసినటువంటి ఒక ఆరుగురికి సంబంధించిన ముఠాని కువైట్కి సంబంధించినటువంటి కోస్ట్ గార్డ్ సిబ్బంది వాళ్ళు అదుపులో తీసుకున్నారు. వీరి దగ్గర నుంచి ఇరవై ఆరు వేల మాదక ద్రవ్యాలకు సంబంధించిన మాత్రలు, అంటే మత్తును కలిగించినటువంటి మాత్రలు, వాటి పేరు మనం ఇంగ్లీష్లో చెప్పినట్టయితే మనకి ప్రాబ్లం వస్తుంది కాబట్టి నేను తెలుగులో చెప్తున్నాను. మత్తు మాత్రలకు సంబంధించినవి ఒక ఇరవై ఆరు వేలు, అలాగే ఇరవై కేజీల క్రిస్టల్ మిత్, అలాగే నూట యాభై ఎనిమిది హాషిస్కి సంబంధించినటువంటి ప్యాకెట్స్. సో ఇవన్నీ ఏంటంటే మాదక ద్రవ్యాలు అనుకుందాం. సో వీటన్నిటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఆ ఆరుగురు పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. సైబర్ నేరగాళ్ళు ఈ మధ్య కాలంలో కొత్త కొత్త మార్గాలు ఎన్నుకొని మనల్ని ఆన్లైన్ ద్వారా మోసం చేయడానికి అయితే కనుక ప్రయత్నం చేస్తున్నారు. చాలామంది వాటి బారిన కూడా పడుతున్నారు. ఇప్పుడు కొత్తగా ఇంకొక మార్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళు కువైట్కి సంబంధించినటువంటి సైబర్ క్రైమ్ వాళ్ళు ఒక హెచ్చరిక కూడా చేస్తున్నారు. కువైట్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కొద్దిగా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి. సో వీళ్ళు కొత్తగా ఎన్నుకున్నటువంటి మార్గం ఏంటంటే, మనం ఏదైనా ఒక సెర్చ్ ఇంజిన్ ద్వారా, అంటే గూగుల్ లాంటి వాటి ద్వారా మనం ఏదైనా సెర్చ్ చేస్తాం అనుకోండి ఒక వెబ్సైట్ గురించి, కింద వెబ్సైట్లు చాలా ఓపెన్ అవుతాయి. సో ఓపెన్ అయినప్పుడు ఆ వెబ్సైట్ పైన చిన్న అక్షరాలతో స్పాన్సర్డ్ అని చెప్పేసి ఉంటుంది. అంటే వెబ్సైట్ పేరు పెద్దదిగా కనిపిస్తుంది కానీ పైన స్పాన్సర్డ్ అని ఉంటుంది. అలాంటివి లింకులు కానీ మనం ఓపెన్ చేసినట్లయితే అది వేరే వాళ్ళు దాన్ని మానిటర్ చేస్తున్నట్టు అని దాని అర్థం అనమాట. అంటే వేరే వాళ్ళు థర్డ్ పార్టీ ద్వారా ఓపెన్ అవుతుంది అది. సో అప్పుడు ఏమవుతుందంటే మనకు సంబంధించిన డేటా వాళ్ళు కలెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా వాళ్ళు ఏదైనా సరే చేయొచ్చు. మనకు సంబంధించిన డేటా మొత్తాన్ని కలెక్ట్ చేసుకుని మనకు సంబంధించిన బ్యాంకులు ఏదైనా హ్యాక్ చేయొచ్చు, లేదంటే మన పేరు పైన ఉన్నటువంటి ఐడి ప్రూఫ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని వాళ్ళు తీసుకొని వాటి ద్వారా ఏదైనా బ్యాంక్ లోన్లు తీసుకోవచ్చు, లేదంటే ఇంకేదైనా వస్తువులు కల లోన్ ఈఎంఐల పైన తీసుకోవచ్చు, ఏదైనా సరే చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి వెబ్సైట్లు కనుక మీరు ఓపెన్ చేసినట్లయితే వాటి బారి పడడానికి అవకాశం ఉంటుంది. అలాంటి వాటిలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళు రకరకాల మార్గాలు మనం గతం నుండి చూస్తూ ఉన్నాం. ఫోన్లు చేయడం, ఇలాంటి మామూలు మెసేజ్లు పంపించడం, వాట్సాప్లో వీడియోలు కాల్ చేయడం, లేదంటే మేము బ్యాంక్ నుండి కాల్ చేస్తున్నాం, లేదంటే మేము టెలిఫోన్ కంపెనీ నుండి ఫోన్ చేస్తున్నాం, మేము పోలీసు వాళ్ళం అని చెప్పడం, ఇలాంటి కాల్స్ ఏదైనా ఎక్కువ అవుతున్నాయి ఈ మధ్యకాలంలో. ఇప్పుడు కొత్తగా మనం ఏదైనా గూగుల్లో సెర్చ్ చేస్తే దాని ద్వారా ఓపెన్ చేసిన లింకుల ద్వారా కూడా వీళ్ళు మనకు సంబంధించిన డేటాని కలెక్ట్ చేస్తున్నారు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి హెచ్చరిస్తున్నారు. కువైట్లో చాలామంది ధూమపానానికి అయితే అలవాటు పడ్డారు. అంటే సిగరెట్లు ఇలాంటివి అయితే తాగుతూ ఉంటారు. అయితే దీన్ని మనం చూసినప్పుడు కువైట్లో చాలా ఎక్కువగా తాగుతున్నారు, ఇది ఎందుకు ఇలా తాగుతున్నారు అని చెప్పేసి మనకు అనిపిస్తుంది. కానీ ప్రపంచవ్యాప్తంగా దీన్ని కూడా మనం చూసుకున్నట్లయితే కొద్ది తక్కువ అని చెప్పేసి మనకు అనుకోవాలి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా నూట యాభై ఎనిమిది దేశాల పైన చేసినటువంటి సర్వేలో kuwait ప్లేస్ ఎంత తెలిసిన ఎనభై ఎనిమిదవ స్థానం. అయితే ఫస్ట్ ప్లేస్లో ఏది ఉందంటే నౌరు అనేటువంటి ఒక స్మాల్ దీవి, ఇది ఒక చిన్న ఐలాండ్ ఇది. సో వీళ్ళు ఆ దేశంలో ఉన్నటువంటి జనాభాలో నలభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం మంది ధూమపానం చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. దీని తర్వాత ప్లేస్లో వచ్చి మయన్మార్ ఉంది, అందులో వచ్చి నలభై నాలుగు పాయింట్ ఒక శాతం మంది ఉన్నారు. దాని తర్వాత సెర్బియా ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం మంది ఉన్నారు. అయితే kuwait మనం ఎనభై ఎనిమిదో ప్లేస్లో ఉంది అని చెప్పేసి అనుకున్నాం కదా. అయితే ఇక్కడ ఎంత శాతం మంది ధూమపానానికి అలవాటు పడ్డారంటే తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు శాతం మాత్రమే. kuwait మొత్తం జనాభాలో తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు శాతం మంది మాత్రమే ధూమపానం సేవిస్తున్నట్లు వారి యొక్క సర్వే తెలియజేస్తుంది. అయితే అరబ్ దేశాల్లో కనుక చూసుకున్నట్లయితే ఎయిత్ ప్లేస్లో మాత్రం ఉంది. సో ఏదైనప్పటికీ kuwait ప్రపంచవ్యాప్తంగా ధూమపానానికి అలవా ఎక్కువగా సేవించేటువంటి దేశాల జాబితాలో ఎనభై ఎనిమిదో శాతం ఎనభై ఎనిమిదో ప్లేసు, అలాగే అరబ్ దేశాల్లో వచ్చి ఎనిమిదో ప్లేస్లో నిలిచింది. కువైట్కి సంబంధించిన ఒక పౌరుణ్ణి భద్రతా అధికారులు అదుపులో తీసుకుని ప్రస్తుతానికి సెంట్రల్ జైలుకి తరలించారు. ఎందుకు అనేసి అంటే ఆయనకు సంబంధించినటువంటి ఫాల్కన్ అంటే గద్ద ఏదైతే ఉంటుందో దానికి ఆహారం కోసం చెప్పేసి మరికొన్ని పక్షుల్ని వేటాడడానికి రెడీ అయ్యారు అతను. దీంతో అతన్ని అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసినట్లయితే కువైట్లో ఉన్నటువంటి సుబాన్ ఆర్మీ క్యాంప్ ఏదైతే ఉందో దీనికి దగ్గరలో కొన్ని తుపాకీ శబ్దాలు ఏదైనా వినిపించాయి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి. సో దాంతో అక్కడ ఉన్నటువంటి భద్రతా అధికారులు ఎక్కడి నుంచి వచ్చే ఇవేంటని చెప్పేసి పరిశీలించగా దూరంగా ఒక వెహికల్ అయితే ఆగి ఉంది. సో అక్కడికి వీళ్ళు వెళ్ళేలోపు అతను అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయాడు. దాంతో ఏం చేయలేక మళ్ళీ బ్యాక్ వచ్చారు. మరుసటి రోజు సేమ్ అదే విధంగా రిపీట్ అయ్యింది. సో ఈసారి ఏం చేశారంటే వీళ్ళు కొద్దిగా అప్రమత్తం అయినారు కదా ముందుగానే, అక్కడ ఉన్నటువంటి ఈ పెట్రోలింగ్ వే సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆల్రెడీ సమాచారం ఏదైనా అందించారు. దాంతో వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆ వ్యక్తిని అయితే అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకుని పరిశీలించగా ఆ వెహికల్లో రెండు తుపాకీలు కూడా ఉన్నాయి. దాంతోపాటుగా ఈ వ్యక్తిని కూడా అదుపులో తీసుకున్నారు. దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్లో అప్పచెప్పారు. కేసు అతనికి నమోదు చేశారు. విచారణలో తేలింది ఏంటంటే ఇతను అక్కడ వేటాడుతున్నాడు, కొన్ని పక్షులను వేటాడుతున్నాడు. ఎందుకు ఆ పక్షులను వేటాడుతున్నాడు అంటే ఇతనికి ఒక ఫాల్కన్ ఇతనికి ఉంది. ఫాల్కన్ అంటే మీకు అందరికీ తెలుసు కదా, గద్ద. ఇక్కడ కువైట్లో ఉన్నటువంటి గద్దల్ని మనం ఫాల్కన్లు అనేసి అంటారు. గద్ద లాంటిది అనుకోండి. సో దానికి ఆహారం కోసం చెప్పేసి ఆ పక్షులను వేటాడుతున్నారంట.
చూడండి, దీనికి ఆహారం కోసం వేరే వాటిని చంపడం జరుగుతుంది. సో దీంతో అతని పైన కేసు అయితే కనుక నమోదు చేశారు. దాంతోపాటు ప్రస్తుతానికి సెంట్రల్ జైలుకి కనుక తరలించారు. మరి దీనికి సంబంధించిన నిర్ణయం అనేటువంటిది అంటే తీర్పు అనేటువంటిది కోర్టు వెలువరించాల్సి ఉంది. సో కోర్టు ఇచ్చినటువంటి తీర్పుని బట్టి అతనికి ఎలాంటి శిక్షలు విధించాలి అనేది తెలుస్తుంది. సో ఏదైనప్పటికీ చూడండి, ఒక పక్షి కోసం మరికొన్ని పక్షుల్ని వేటాడడం జరుగుతుంది అతను. ఓమన్లోని ఆల్ ముదైబీ ప్రాంతంలో కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా వరదలు ఏర్పడ్డాయి. ఈ వరదల కారణంగా చాలామంది బాధితులు అయితే కనుక ఏర్పడ్డారు. సో అంటే వరద బాధితులు ఏర్పడ్డారు. సో ఈ వరద బాధితులు ఎవరైతే ఉన్నారో అలాంటి వారందరూ త్వరగా కోలుకోవాలని చెప్పేసి కువైట్కి సంబంధించిన అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు ఓమన్కి సంబంధించిన సుల్తాన్ అయినటువంటి హైతం బిన్ తారిక్ గారికి సందేశం అయితే కనుక పంపించారు. అంటే ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వారందరూ త్వరగా కోలుకోవాలి అని చెప్పేసి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల అరవై మూడు పైసలకు ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా ఒక నూట యాభై పిల్స్ పెరిగింది. మాలియాలో ఉన్న సూకల్ వచ్చేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకి అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల నాలుగు వందల యాభై పిలుసుగా ఉంది. సో స్వల్పంగా ధర అయితే కనుక మళ్ళీ పెరిగింది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఇరవై మూడు దినార్ల ఆరు వందల ఇరవై పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.